క్రీస్తు ప్రభునియందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడలారా, కోడూరు మాత మహోత్సవ నవశనివారాంజలి కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ రెండవ శనివారం జరగబోయే కోడూరు మహోత్సవానికి ముందు నవ వారోత్సవాలను మేము ప్రతి సంవత్సరం కూడా కొనియాడుకుంటూ ఉన్నాము. ఈ సంవత్సరం సెప్టెంబరు పదమూడవ తేదీ అంటే సెప్టెంబరు నెల రెండవ శనివారం కోడూరు మాత మహోత్సవాలు కొనియాడుతూ ఉన్నాము. ఈ మహోత్సవాలకు సిద్ధపాటుగా జులై నెల రెండవ శనివారం అంటే జులై నెల రెండవ శనివారం నుండి వరుసగా వచ్చే తొమ్మిది శనివారాలను నవ శనివారాంజలి కార్యక్రమంతో నిర్వహించుకుంటూ ఉన్నాము. ప్రతి శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు అఖండ జపమాల, అనంతరం దివ్య ప్రసాద ఆరాధనలో దివ్య కారుణ్య జపమాల, వాక్కు పరిచర్య, అనంతరం దివ్యప్రసాద ప్రభుని ఆశీర్వాదాలను పొందుకున్న తర్వాత ప్రతి శనివారం ఒక్కొక్కరు ఒక్కొక్క శనివారం ఒక్కొక్క జూబిలీ దినోత్సవాన్ని మేము కొనియాడుకుంటూ ఉన్నాము. జూబిలీ యాత్ర ప్రదక్షిణ అనంతరం దివ్య బలి పూజ కొనియాడుకుందాం. దివ్య బలి పూజ అనంతరం ప్రతి ఒక్కరికి కూడా ప్రేమ విందు కలదు. ప్రియులారా, జూబిలీ దినోత్సవాలను కొనియాడుతూ ప్రతి ఒక్కరూ ఆ తల్లి కోడూరు మాత ప్రార్థనా సహాయములో ఈ నిరీక్షణ యాత్రలో మన పరలోక గమ్యాన్ని చేరుకుందాం. ఈ నవ వారోత్సవాలు మీ అందరికీ వరోత్సవాలుగా మారాలని నేను మనసారా కోరుకుంటూ ఉన్నాను. జ్ఞాపకం ఉంచుకోండి, జూలై నెల రెండవ శనివారం నుండి ప్రతి శనివారం నవ శనివారాంజలి కార్యక్రమం కోడూరు మాత పుణ్యక్షేత్రం, విశాఖ అగ్రపీఠం, విజయనగరం జిల్లా బాడంగి మండలంలో ఉన్న కోడూరు మాత పుణ్యక్షేత్రంలో జరుగుతుంది. అందరూ కూడా ప్రత్యక్షంగా పాలు పంచుకోండి, లేదా ఈ Streams Of Grace అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు ఈ యొక్క ఆరాధన కార్యక్రమాలను తిలకించమని మీ అందరినీ కూడా ప్రేమతో కోరుతూ ఉన్నాను. God bless you.